హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జనవరి నెల ఆసరా పెన్షన్స్ ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని చెప్పండి అని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి. నిన్న పెట్టిన వీడియో ద్వారా కూడా ఈ రోజు కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, వీడియో చేయండి ఆసరా పెన్షన్స్ గురించి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వారందరి కోసం కూడా ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఒకటేనండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ 2 రోజుల్లోనే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పంపిణీ చేస్తారంటండి. 20వ తారీఖు నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి పెన్షన్స్ గురించి వచ్చినా తప్పకుండా మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటామండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో ఇప్పటి వరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఇంకొక విషయం ఏంటంటే నిన్నటి వీడియోల ద్వారా చాలామంది అయితే నన్ను అడిగారు, ఆ జాయిన్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మేడం మేము పేమెంట్ సెండ్ చేసినప్పుడు మాకు ఫెయిల్డ్ అని వస్తుంది, అది సెండ్ అవ్వట్లేదు, ఒకసారి అది చూడండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. నేనైతే ఆ ప్రాబ్లం సాల్వ్ చేశానండి. ఒకవేళ జాయిన్ అనే దాంట్లో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే ఆ 3 ఆప్షన్స్లో ఏదైనా సరే తీసుకొని జాయిన్ అవ్వాలనుకుంటే మీకు బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దానివల్ల మీకు అక్కడ ఉంటాయి చూడండి, ఆప్షన్స్ కూడా ఉంటాయి, మీకు దానివల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో కూడా ఉంటాయండి. అది చదువుకొని మీరు ఇష్టపడితే జాయిన్ అవ్వచ్చు. సో ఇదండి ఈరోజు మనకి పెన్షన్స్ గురించి వచ్చిన అప్డేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.